ఇక్కడ మన జగన్ కాలనీ పోయే రోడ్లోన మొత్తం పొలాలలో కొట్టుకుపోయి నీళ్లు స్టాక్ అయిపోయినవి. ఒక 2 ఎకరాల పొలమైన మట్టి నింపడం వల్ల ఈ నీళ్లు భూమి పుట్టినప్పటి నుంచి ఎట్లా పోయే నీళ్లు ఇట్లా పోకోకున్నట్లు అడ్డం వేసుకేసి సుమారు 100-150 ఎకరాలు పొలాలన్నీ మునిగిపోయిన, నీట మునిగిపోయినవి. అందువల్ల జనాలు తిరగడానికి కూడా ఇబ్బంది అయిపోయినారు. ముసలి ముట్టుగా కింద పడి దెబ్బలు తగిలి ఎద్దుల బండ్లు పోకోకున్నట్ల చాలా ఇబ్బంది పడి కాళ్ళు ఇరిగిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. 3 ఏళ్ళ నుంచి చెప్తుంటే కూడా ఏ ప్రభుత్వం కూడా దీన్ని ఇది కాలేదు. మొన్న ఎమ్మెల్యే గారికి కూడా కలిసినాము. పీడబ్ల్యూ ఆఫీస్ నుంచి కూడా ఆఫీసర్లు కూడా వచ్చి 2-3 రోజులు నిలబడండి, దీని మీద ఏదైనా చర్య తీసుకొని కాసి చేపిస్తామని వాళ్ళు కూడా హామీ ఇచ్చిపోయినారు. మన పార్థసారథి గారు కూడా పోయి చెప్పింటే వెనకనే ఆఫీసర్లు పంపించినారు. ఒక 100-150 మంది రైతులు పోయింటిమి. ఈరోజు ఎందువల్ల అంటే ఇక్కడ విలేకరులు వచ్చి ఎట్లుందో ఏమో అని చూడడానికి వచ్చి ప్రజల సమస్యలు ఎట్లుండవో తెలుసుకుందామని వచ్చినారు. ఒక 100, 150, 140 ఎకరాల పొలాలన్నీ నీట మునిగిపోయినవి. అవన్నీ వాళ్ళు కూడా తీసుకుంటున్నారు వీడియో. కాబట్టి దీన్ని దయదలిచిగా ప్రభుత్వం అయితేనేమి, ఎమ్మెల్యే అయితేనేమి, రెవెన్యూ అయితేనేమి, మన ఎల్బిడబ్ల్యూ ఆఫీసు వాళ్ళు అయితే కూడా కానీ, రోడ్డు శాఖ, రవాణా శాఖ వాళ్ళు అయితే కూడా మాకు ఇక్కడ పైపులు వేసి కంకర పెట్టేసి ఏ భూమి పుట్టినప్పటి నుంచి ఎట్లా పోయే నీళ్ళు అట్లే పోవాలా.
ఇంతకుముందు ఈ దారి ఇట్లా వంకు
ఇది జుమ్కొంక అని ఒక పేరు. ఈ భూమి పుట్టినప్పటి నుంచి ఉన్నది. ఈ నీళ్లు పోయి మన మేకొంకకి రామోజీ పెట్రోల్ బంక్ దీన్ని పక్కల పొలం వాళ్ళు వేసినారు. ఈ పొలం వేసినారు. వీళ్ళు ఒక్కరిది చూసుకోరాదు, ఇద్దరిది చూసుకోరాదు. సుమారు 100-150 మంది రైతులు నాశనం అయిపోతున్నారు. లక్షల్లో ఖర్చులు పెట్టి సర్వనాశనం అయ్యారు ఇప్పటికే. ఇంకో 2-3 ఆన్లు వచ్చంటే ఉండిన పొలాలు కూడా అయిపోతాయి. వాళ్ళు మరి ఏమన్నా మందులు తాగి కాసి చచ్చిపోయే పరిస్థితి వస్తుంది. ఈ రైతులు ఏదన్నా జరిగితే కూడా ప్రభుత్వం కానీ, ఇక్కడ ఎమ్మెల్యే కానీ, రెవెన్యూ వాళ్ళు కానీ, దీనికి సంబంధించిన ఎవరెవరు ఉంటారు ఆఫీసర్లు అయితేనేమి, పీడబ్ల్యూ ఆఫీసర్లు అయితేనేమి, రోడ్లు భవనాల శాఖ మంత్రి అయితేనేమి, దీని మీద ఎట్టైనా చట్టపరమైన చర్యలు తీసుకొని మాకు ఇక్కడ ఉండే రైతులు 100-150 మంది పైన పోయే పొలాలకు కూడా దారి లేకున్నట్లయింది. దీని మీద చర్య తీసుకొని ఎంత తొందరగా అయితే అంత తొందరగా చేయాలని మా ప్రజలు, మా రైతుల తరపు నుంచి మేము కోరుకుంటున్నాము, మేము విన్నవించుకుంటున్నాం మిమ్మల్ని.
ఎక్కడ అడ్రస్ ఇది?
ఇది వచ్చి మండిగిరికి వస్తుంది. ఇది జగన్ కాలనీకి పోయే రోడ్డు, హైవే నుంచి 100 అడుగుల దూరంలోనే, కొత్త హైవే నుంచి 100 అడుగుల దూరంలోనే ఉంది.
ఇదంతా పంటలు వేసినారా ఇవన్నీ?
ఇది 192A, 192B, 192C ఇట్లా సర్వే నెంబర్లు ఇవి. మండిగిరి.
ఇవన్నీ పంటలు వేసింటే మునిగిపోయిన పంటలు. వీళ్ళు ముందు మట్టి వేసిన దాని వల్ల ఈ నీళ్ళ ముందు పోకోకున్నట్లు పొలాల్లో నిండిపోయినవి. ఇది ఎప్పటి నుంచి భూమి పుట్టినప్పటి నుంచి ఎట్లా పోయే వంకాయ మేక వంక అని ఒక పేరు. అప్పటి నుంచి ఇట్లా పోయి కలిసి మన రావాజీ పెట్రోల్ బంక్ అవతల ఆ మేక వంక కలుస్తున్నాయి నీళ్ళు. ఇవి ఎడల్పు మీద పారుతుండే, ఎవరికి ఇబ్బంది ఉంటుండలేదు. ఇవి స్టాక్ కావడం వల్ల ఈ రోడ్డు కూడా ఇక్కడ పైపులు వేసిన కూడా పేరుకేసి అంత స్టాక్ వేసి మేరలు వేసేసినారు.
ఈ రోడ్డు
చాలా మందికి ఇబ్బంది ఉండదు.
ఆ పైపులు పెరిగేసినారా?
ఆ పైపులు తీసేసినారు, పైపులు తీసి మట్టేసి ముట్టేసినారు.
ఇప్పుడు ఏం కావాలని కోరుకుంటారు మీరు ఇప్పుడు?
చాలా మాకు ఆ పైపులు వేసి పైన కంకర పెట్టేసి జనాలు పోయేకి వచ్చేకి ఆ పొలాల నీళ్ళల్లో బయటకు పోయేటట్ల మాకు ఒక మార్గం చూపించాలని ప్రభుత్వం వారిని కానీ, అగా మిమ్మల్ని కానీ, ఆఫీసర్లు కానీ, రెవెన్యూ వాళ్ళని కానీ, ఎమ్మెల్యే గారిని కూడా కానీ, ముఖ్యమంత్రి గారికి కూడా కానీ, భవనాల రోడ్లు రవాణా శాఖ మంత్రి గారికి కూడా ఈ వాయిస్ వినిపించి మాకు న్యాయం చేయాలని మణిగిరి తరపు నుంచి ఈ మణిగిరి పొలిమేరలో ఉన్న రైతులందరూ కోరుకుంటున్నాం.
పేరు ఉంటారా?
ముల్లా నజీర్, కార్వాన్పేట.
ఎక్కడ ఎన్ని ఎకరాలు ఉంది మీది ఇక్కడ పొలం?
మా దగ్గర 8 ఎకరాలు ఉంది.